ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాలను రెండవ రోజు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పరిశీలించడంతో పాటు వరద బాధితులకు భోజన ప్యాకెట్లు, మంచి నీళ్లను పంపిణీ చేశారు. 2 రోజులుగా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ విజయవాడలో ఉంటూ వరద బాధితులను పరామర్శిస్తూ వాళ్ళకు అవసరమైన మౌలిక వసతులను ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, సీనియర్ నాయకులు సత్యనారాయణతో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
చాలా దురదృష్టకరం. గతంలో వైజాగ్లో హుదూద్ తుఫాన్ ఏ విధంగా అయితే వచ్చిందో అదేవిధంగా మరి ఇప్పుడు తుఫాన్ రావడం, విజయవాడలో ఎంత నష్టపోవడం ప్రాంతంలో చూస్తూ ఉంటే చాలా మంది ఇళ్లలో నుంచి బయట రాలేని పరిస్థితి. అయితే ప్రభుత్వం చర్యలు చేపట్టి చంద్రబాబు నాయుడికి గతంలో హుదూద్ తుఫాన్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి త్వరగా మరి ప్రజలందరూ కూడా కాపాడి అందరినీ కూడా బయట తీసుకొచ్చి ఎలాంటి నష్టం జరగకుండా ఈరోజు ఏర్పాటు చేశారు. మరి ఆయన ఇక్కడే ఉంటూ ముఖ్యమంత్రిగా ఇక్కడే బస్సులో మరి బస చేస్తూ అన్ని కూడా త్వరితగతిన క్లియర్ చేసినటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు. ఇదే ఇంకెవరైనా అంటే చాలా నష్టపోయి ఉండేవాడు. జగన్ లాంటి వాళ్ళు అంటే ఈ ప్రాంతం అంతా ఎంతో మంది చనిపోయి ఎంతో నష్టపోయి ఉండేవాడు. అయితే చంద్రబాబు నాయుడు కాబట్టి వెంటనే చర్యలు చేపట్టి ఎలాంటి నష్టం లేకుండా ఈరోజు కాపాడాలని చెప్పని కూడా మా వాళ్ళు కూడా దగ్గర దగ్గర 100 మంది వచ్చి ఇక్కడ పనులు చేయడం కూడా జరుగుతా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. సింగనగర్ కాలనీలో మా వాళ్ళు కూడా పర్యటించి సహాయ చర్యలు చేపడుతున్నారు.
వెంకటగిరి ఎమ్మెల్యే గారు వచ్చారు, చాలా ఆనందం వేసింది. ఆల్ టీం కూడా వచ్చి వాటర్ ప్యాకెట్లు, భోజనాలు, పులిహారలు అవి తెచ్చి ఇక్కడ మనకు అందించడం జరిగింది. ఈ ప్రాంతంలో దారిలో పంపిస్తున్నాము. పక్క సందుల్లో మెయిన్ కావాలా, ఆ సందుల్లో అందరికీ అందిస్తున్నారు. సార్ గారు వచ్చి చాలా ఆనందం వేసింది. సార్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు కూడా రాత్రి పగలు రెండింటికి నైట్ 2ంటికి వచ్చారు, తెల్లారి 4ంటికి కూడా వచ్చారు. ఇదే మా బిల్డింగ్, నేనే సాక్ష్యం. దాన్ని నేను కల్లారా నేను చూడటంలో నేను చెప్పగలుగుతున్నాను.